ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నా నీతికి ఆధారమగు దేవా, 4వ కీర్తన మొదటి వచనం. నీతి అనగా యోగ్యమైనటువంటి యథార్థ ప్రవర్తన కలిగి ఉండటమే నీతి. ఇందులో ప్రవర్తన ఉంటుంది, మాటలు ఉంటాయి, క్రియలు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా యోగ్యమైనటువంటి రీతిలో ఉండటమే నీతిని కలిగి ఉండటం. మరి యోగ్యమైనటువంటి ప్రవర్తన నేను ఇలాగ కలిగి ఉన్నానంటే దానికి కారణము నా దేవుడే అని అంటాడు దావీదు. మానవుణ్ణి దేవుడు తయారు చేసిన తర్వాత తన పోలికలో తన స్వరూపమందు చేసుకున్నాడు. తన నీతిని మానవులకి ఇచ్చాడు. యోగ్యమైన ఎటువంటి పాపము లేని ఆమోద్యయోగ్యమైనటువంటి ప్రవర్తనను మానవుడికి ఇచ్చాడు దేవుడు. అయితే మానవుడు తన యొక్క దురాశల చొప్పున దేవుడిచ్చినటువంటి నీతిని పోగొట్టుకుని అనీతిని సంపాదించుకున్నాడు. అనగా నీతి లేని జీవితము మానవుడు బ్రతుకుతున్నాడు కూడా. అందుకనే వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని అంటాడు. అని అందరూ కూడా పాపము చేసి తన నీతిని పోగొట్టుకున్నటువంటి స్థితిలో ఉన్నారు అని అంటాడు. అవును ప్రియులారా, ప్రతి మానవుని యొక్క జీవితాన్ని గమనిస్తే ఆదికాండము నుంచి కూడా నరులు తమ యొక్క హృదయాలోచన చెడిపోయినటువంటి స్థితిలో ఉంచుకుంటున్నారు. బాల్యం నుంచే తమ యొక్క హృదయాన్ని పాప సంబంధమైనటువంటి వాటితో నింపుకొని దేవుడిచ్చినటువంటి యోగ్యమైనటువంటి ప్రవర్తనను వదిలిపెట్టి అయోగ్యమైనటువంటి పాప ఇష్టమైనటువంటి ప్రవర్తనను మానవుడు కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు ఆదికాండం 6వ అధ్యాయంలో. మరి నీతిని ఎలా పొందుకోవాలి అని అంటే దావీదు చెప్పినట్లుగా దేవుడే ఆ నీతిని మనకి ఇవ్వాలి పిల్లలు. చాలా మంది అంటారు వారి యొక్క ప్రవర్తనను బట్టి ఇహలోక సంబంధంగా నేను నీతిమంతుని కదా అని అంటారు పిల్లలు. కానీ వాక్యం ఏమేమి సెలవిస్తుందంటే నీతిమంతులు లేడు, ఒకడు కూడా లేడని సెలవిస్తుంది. అంతేకాక మానవుని యొక్క నీతిని స్వనీతిగా చెప్పడం, మానవుని యొక్క నీతిని మురికి గుడ్డలతో పోల్చడం మనం గమనించవచ్చు. ఎందుకంటే మురికి పట్టిపోయినటువంటి గుడ్డ ఏ విధంగా అయితే ఉంటుందో మన యొక్క హృదయం కూడా పాప సంబంధమైనటువంటి విషయాలతో నింపుకొని, లోక సంబంధమైనటువంటి విషయాలతో స్వనీతితో మనం నింపుకొని, మన యొక్క దురాశల చేత నింపుకొని మనం జీవిస్తూ పైకి మనము నీతిమంతులుగా ప్రవర్తిస్తున్నాం. అందుకనే మీ నీతి మురికి గుడ్డ లాంటివి అని అంటాడు ప్రభు. కానీ స్వచ్ఛమైనటువంటి నీతిని ఎలా పొందుకోవాలి? మళ్ళీ ఏదైనా వనంలో పోగొట్టుకున్నటువంటి నీతిని ఎలా పొందుకోవాలి అని అంటే ప్రభు సెలవిస్తున్నాడు, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అంటాడు. కాబట్టి అబ్రహాము దేవుడి మాటను విశ్వసించాడు. విశ్వసించడం మాత్రమే కాదు కానీ దేవుడు ఏ పని అయితే చేయమన్నాడో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాడు ప్రియులారా. ఆ పని చేశాడు కూడా. అందువల్లే అది అతనికి నీతిగా ఎంచబడింది. మరి ఆ నీతిని మనం పొందుకోవాలంటే మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అబ్రహాము ఏ విధంగా అయితే దేవుని నమ్మి దేవుని మాట ప్రకారం జీవించాడో, యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడిగా జీవించాడో, అలాగే మనము కూడా యోగ్యమైనటువంటి ప్రవర్తన కలగాలి అంటే దేవుని ద్వారానే అది సాధ్యపడుతుంది పిల్లరా. కాబట్టి అబ్రహాము ఏ విధంగా అయితే దేవుని నమ్మాడో మనం కూడా అలాగే నమ్మాలి. ఏమని నమ్మాలి దేవుణ్ణి అని కనుక ఆలోచన చేస్తే రోమపత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో అంటాడు, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపపు స్థితిలో ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఆ మాటలను మనం విశ్వసించాలి. అరే, అనీతిమంతుడిగా ఉన్నటువంటి నా కొరకు నన్ను నీతిమంతునిగా చేయడానికి నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు మన అవినీతి అంతా కూడా ఆయన మీద వేసుకొని మనల్ని నీతిమంతులుగా మార్చాడే అనే సత్యాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత అంటాడు, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము అని అంటాడు. అవును, ఆయన రక్తమును చిందించడం ద్వారా, కల్వరి శిలువలో ఆయన మరణించడం ద్వారా మన అనీతివంతమైనటువంటి జీవితం అంతా కూడా ఆయన భుజాన వేసుకుని కల్వరి శిలువలో వేలాడాడు పిల్లలు.
ఇప్పుడు మనందరికీ కూడా తన యొక్క నీతిని మనకిస్తున్నాడు. అయితే ఆ నీతిని నీవు నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేది ఆలోచన చేయాలి. నేను యేసుక్రీస్తు ప్రభుని నమ్మాను రక్షకుడిగా, ఆయన నా కొరకు కల్వరి శిలువలో తన యొక్క ప్రాణాన్ని పెట్టాడు అని నమ్మడం మాత్రమే కాదు, కానీ ఆయన ఏ ఆజ్ఞలు అయితే ఇచ్చాడో, ఎలాంటి జీవితము మనం జీవించాలని ఆయన కోరుకున్నాడో అలా మనం జీవించగలిగినప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా మార్చబడతాం పిల్లలు. అబ్రహాము దేవుని నమ్మెను అనేటువంటి మాటలో అర్థం ఏంటంటే, నమ్మినప్పుడు తన యొక్క సమస్త జీవితాన్ని ప్రభుకి అంకితం చేశాడు. దేవుని దృష్టిలో యొక్క యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడిగా నడిచాడు. మనం కూడా అలాగా నడిచినప్పుడు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతాం పిల్లలు. అంతే తప్ప నేను యేసు ప్రభుని నమ్ముకున్నానండి అని చెప్పి లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తే, అనగా శరీరాశలు మనలో కనుక కనబడితే మనం నీతిమంతులు ఎప్పటికీ మార్చలేము పిల్లలు. కాబట్టి మనం నమ్మడం మాత్రమే కాదు, కానీ ఆ నమ్మిన దాని ప్రకారం మన యొక్క ప్రవర్తన యోగ్యంగా దేవుని యొక్క దృష్టిలో కనబడినప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడతాం పిల్లలు. అందుకనే ఇక్కడ ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, కాబట్టి ఆయన రక్తం వల్ల మాత్రమే, ఆయన రక్తంలో మన యొక్క ప్రతి పాపము కడుక్కొని పాపము లేనటువంటి వారుగా జీవించడం ద్వారానే మనం నీతిమంతులుగా మార్చబడతాం. ఎవరైతే నీతిమంతులుగా మార్చబడతారో వారికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, నీతిమంతులుగా తీర్చబడటం ద్వారా మరింత నిశ్చయంగా ఉగ్రత నుంచి రక్షించబడతాము. నీతిమంతునికి మరణం లేదు పిల్లరా. ఆ రెండవ రాకడలో జరిగేటువంటి ఆ భయంకరమైనటువంటి ఉగ్రత దినాన్న మనము తప్పించుకోవాలి ఏంటంటే మన జీవితాలు నీతిమంతమైనటువంటి స్థితిలోకి మారాలి. లేదంటే ఆ భయంకరమైనటువంటి వేదన కలిగినటువంటి అగ్నిగుండంలో మనం పడవేయగలుగుతాం. కాబట్టి ఎప్పుడైతే మనం నీతిమంతులుగా జీవిస్తూ ఉంటామో అప్పుడు ఉగ్రత నుంచి రక్షించబడతాం పిల్లలు. అంతేకాదు కానీ యోహాను సువార్తలో అంటాడు, నీతిమంతుడిగా మార్చబడినటువంటి వాడు మరణం నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడు అని అంటాడు. నీతిమంతులుగా మార్చబడినటువంటి వారికి తీర్పు ఉండదు అని చెప్తున్నాడు. కాబట్టి దావీదు భక్తుడు అంటున్నట్టుగా నా నీతికి ఆధారము నా యొక్క చదువు కాదు, నా యొక్క భక్తి జీవితం కాదు, నాకున్నటువంటి ఆస్తిపాస్తులు కాదు, నాకున్నటువంటి రాచరికం కాదు, కానీ నా దేవుడే నన్ను నీతిమంతులుగా మార్చాడు. మరి మన పరిస్థితి ఏంటి ఆలోచన చేద్దాం. నువ్వు ధనం ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, ఇవేవి కూడా లేదంటే నువ్వు దాన ధర్మాలు చేయొచ్చు, నీకున్నటువంటి ఆస్తిలో పేదలకు నువ్వు పంచిపెట్టొచ్చేమో, కానీ క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించినంత వరకు కూడా నువ్వు ఎలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా నువ్వు నీతిమంతుడిగా మార్చబడలేవు. ఒకవేళ ఇలా చేసి నేను నీతిమంతుడిగా అనిపించుకుంటున్నాను అనుకోవచ్చేమో, అది నీ స్వనీతి అవుతుంది, అది నిన్ను నీతిమంతుడిగా తీర్చబడలేవు, అది మురికి గుడ్డ లాంటిది అని అంటాడు ప్రభు. కాబట్టి క్రీస్తుని విశ్వసించడం ద్వారా మన ప్రవర్తన ఏదైతే ఉందో దాంట్లో పూర్తిగా మార్పు అనేది రావాలి. పేదలకు సహాయం చేయాలి, నిన్ను నీవు డబ్బాలు కొట్టుకోకుండా ఉండాలి. ప్రభువుకి నమ్మకమైనటువంటి వాడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఆ నీతి అనేది మనల్ని ఉగ్రత నుంచి రక్షిస్తుంది, మరణం నుంచి రక్షిస్తుంది, జీవంలోనికి తీసుకెళ్తుంది. కాబట్టి మనం కూడా ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. విశ్వసించడం మాత్రమే కాదు, కానీ ఆయన ఏ మాటలైతే మనకు బయలుపరిచారో ఆ మాటల ప్రకారం మన జీవితాలను సరిచేసుకుని యోగ్యమైనటువంటి ప్రవర్తనను కలిగి మనం నీతిమంతులుగా మార్చబడదాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి నీతి రాజ్యానికి చేరదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, నా నీతికి ఆధారము నా యొక్క ధనము కాదు కానీ, నా రాచరికం కాదు కానీ నా దేవుడే నా నీతికి ఆధారమని దావీదు ఏ విధంగా అయితే అంటున్నాడు, మేము కూడా మా స్వనీతి మీద ఆధారపడకుండా నాయన మమ్మల్ని నీతిమంతులుగా మార్చేటువంటి మీ మీద మాత్రమే ఆధారపడి మీ మాటల ప్రకారం జీవిస్తూ ఉగ్రత నుంచి తప్పించబడేటువంటి స్థితిలోకి మమ్మల్ని తీసుకోవాలని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.